రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలో మనకు nuziveedu సంబంధించిన పత్తి విత్తనాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. nuziveedu సీడ్స్లో చాలా రకాల పత్తి విత్తనాలు ఉంటాయి. మరి రైతుకు అనుకూలమైన విత్తనం ఏంటి, అధిక దిగుబడి సాధించాలంటే nuziveedu సీడ్లో ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మెయిన్గా మా ఏరియాకు ఎక్కువగా అడిగే nuziveedu విత్తనాలు ఏంటి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒకటి మనకు నూజివీడులో adhtya ఒక మంచి విత్తనం అండి. ఇది పెద్దకాయ సైజు. దీంతో పాటు మరొకటి మనకు నవనీత్ అండి. ఈ నవనీత్ కూడా మా ఏరియాకు చాలా వరకు రైతులు ఎక్కువగా అడుగుతుంటారు. దిగుబడి పరంగా మాత్రం మంచి దిగుబడి వస్తుంది. దీంతో పాటు మరొకటి nuziveedu వాళ్ళ సిరి అండి. ఈ మూడు విత్తనాలు ఎక్కువగా మా ఏరియాకైతే రైతులు ఎక్కువ అడుగుతుంటారు. మరి ఎవరైతే రైతులు వీడియో చూస్తున్నారో మీ ఏరియాకు nuziveedu సీడ్లో ఇంకేమైనా బెస్ట్ విత్తనాలు వీడియో కింద కామెంట్ చేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మెయిన్గానైతే nuziveedu సీడ్లో మనకు అధిక దిగుబడి సాధించే విత్తనాలు అయితే మా ఏరియాకి ఇవ్వండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మరి మార్కెట్లో ఏ విధంగా అమ్ముతున్నారు, దీని యొక్క ధర ఏ విధంగా ఉంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి nuziveedu వాళ్ళది adhtya అనేది ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. ఇది పెద్దకాయ సైజు. లాస్ట్ ఇయర్ మనకి ఇది అధిక దిగుబడి సాధించిన విత్తనాల్లో మరొక విత్తనంగా చెప్పుకోవచ్చు. మనకు టాప్ 10లో ఒక విత్తనం ఇది అనుకోవచ్చు అండి. ఇది మెయిన్గా మనకు రాగడి భూములు కానీ, అదేవిధంగా మనకు తోటల దిక్కులో పెట్టుకుంటాం కదా వాటిల్లో కానీ అధికంగా దిగుబడి వచ్చిన విత్తనంగా చెప్పుకోవచ్చండి. దిగుబడి పరంగా చూస్తే మనకు మెయిన్గా 10 క్వింటాల మీదనే వస్తుందండి. ప్రతి ఒక్కరికి కూడా 10 క్వింటాల పైన అంటే మనకు 12 క్వింటాలు రావచ్చు, 13, 14, 15 క్వింటాల దాకా కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే nuziveedu సీడ్ల adhtya పెట్టుకోండి. చాలా మంది రైతులు తెలుసు, కాకపోతే కొంతమంది రైతులు ఇంకైనా వేరే పెట్టుకొని ఆడుతున్నారు కాబట్టి వేరే పెట్టాల్సిన అవసరం లేదు. నూజివీడులో adhtya మాత్రం ఒక బ్రహ్మాండమైన విత్తనంగా చెప్పుకోవచ్చు, మంచి సీడు. ఇక దీంతో పాటు మరొకటి మనకు నూజివీడులో నవనీత్ అండి. ఈ నవనీత్ కూడా మీకు ఒక మంచి సైజ్ అండి. కాయ సైజ్ కూడా బాగానే ఉంటుంది. రేటు పరంగా కూడా మీకు చెప్తాను. ఇది కూడా మీకు అన్ని నీళ్ళలో అనుకూలమైన విత్తనం చెప్పుకోవచ్చు. కాకపోతే మీకు నీళ్ళ పారకం అంటే వాటర్ బోరు కానీ బావి కానీ ఉంటే మాత్రం అధికంగా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా వరకు మా ఏరియాకైతే ఎక్కువ నూజివీడులో నవనీత్ కూడా అడుగుతుంటారు. నవనీత్ కూడా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా పెట్టినట్లయితే దిగుబడి పరంగా ఏ విధంగా ఉంది అనే దాని గురించి కామెంట్ చేయండి, ఇతర కూడా ఉపయోగపడుతుంది. ఇది కూడా మీకు 10 క్వింటాల పైనే దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. nuziveedu వాళ్ళది నవనీత్ అండి. ఇకపోతే నవనీత్ కాకుండా మరొకటి nuziveedu వాళ్ళది మనకు సిరి అండి. ఈ సిరి కూడా మీకు ఒక మంచి విత్తనం. కూలీ వాళ్ళు తీసేటప్పుడు ఎప్పుడైనా కానీ nuziveedu సిరి ఏదైనా కానీ తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. అదేవిధంగా కాయ సైజు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఒక్క విత్తనం కూడా కాయ సైజు మనకు మీడియంతో పోలిస్తే పైనే ఉంటుందండి ఎక్కువగా. మీ భూమిని బట్టి కూడా కాయ సైజు పెరిగే అవకాశం ఉంటుంది. మనం వాడే మందులను బట్టి కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ nuziveedu వాళ్ళ దాంట్లో సిరి కూడా ఒక మంచి విత్తనం. ఇది కూడా మా ఏరియాకైతే చాలా వరకు రైతులు అడుగుతుంటారు.
ఎక్కువగా మా ఏరియాకు పోయిన సంవత్సరం మా కౌంటర్ నుంచి అమ్మింది అయితే మాత్రం ఎక్కడైతే తోట దుక్కులు ఉంటాయి కదా వాటిలో మాత్రం బ్రహ్మాండంగా దిగుబడి రావడం జరిగింది. అంటే మనకు మెయిన్గా 12, 13, 14 క్వింటల్ వచ్చిన రైతులు కూడా ఉన్నారు కాబట్టి మళ్ళీ రైతులు అడుగుతున్నారు కాబట్టి ఇది తెప్పించడం జరిగింది. నూజివీడులో చాలా అంటే చాలా రకాల విత్తనాలు, భక్తి ఉంది, శక్తి ఉంది, రాజా ఉంది, చాలా రకాల విత్తనాలు ఉన్నాయి. అవే కాకుండా ఇంకా చాలా విత్తనాలు ఉన్నాయి. కానీ మనకు ఎక్కువగా మెయిన్గా మా ఏరియాకైతే అడుగుతున్న విత్తనాలు అయితే ఇవే కాబట్టి ఈ మూడు సీడ్లు మీకు చూపిస్తున్నాను. మీ ఏరియాకు ఒకవేళ అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇవే కాకుండా నూజివీడులో చాలా రకాలు ఉన్నాయి కదా, భక్తి కానీ రాజా కానీ శక్తి కానీ ఉంది కదా, అందులో మీకు ఇంకేమైనా దిగుబడి ఎక్కువ వస్తే మాత్రం ఈ వీడియో కింద కంపల్సరీ మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇతర రైతులకు కూడా ఉపయోగపడాలి కాబట్టి మీకు ఇంకా ఏమైనా దిగుబడి పెరిగినా కూడా చెప్పండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విత్తనాలు ఉన్నాయి కదా, ఇందులో మీకు నేను చెప్పేదానికంటే ఎక్కువ దిగుబడి వచ్చినా కూడా ఈ వీడియో కింద కామెంట్లో తెలపండి. ఇతర రైతులు కూడా ఉపయోగపడుతుంది. మెయిన్గానైతే నూజివీళ్ళ ఈ మూడు ఎవరైనా కొత్తగా పత్తి పంట పెట్టుకున్నా కూడా మాత్రం నూజివీల్లో నేను రిఫర్ చేస్తాను ఒక రెండు, ఆద్య ఒకటి, నవనీత్ ఒకటి. ఇవి రెండు కలిపి మీరు పెట్టుకున్నట్లయితే మీకు ఎకరానికి ఎంత లేదన్నా 12, 13 క్వింటల్ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి కొత్తగా ఎవరైనా పత్తి పెట్టుకోవాలని కూడా మాత్రం nuziveedu సీడ్లో ఇవి రెండిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకొని నవనీత్ అయినా పర్లేదు, ఆద్య అయినా పర్లేదు, మీకు బ్రహ్మాండమైన దిగుబడి వస్తుంది. కూలి వల్ల కూడా ఇబ్బంది లేకుండా ఏరుకునేటప్పుడు ఈజీగా వచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి పెట్టుకునే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.
రేట్ల విషయాన్ని చూసినట్లయితే ఈ ఆద్యని సీడ్ను మార్కెట్లోకి వచ్చేసి 830 నుంచి 900 మధ్యలో ఎంఆర్పి దాటకుండా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో అమ్ముతున్నారండి. మ్యాక్సిమం అయితే మా ఏరియాకు 850 రూపాయలకు అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ ఏరియాని బట్టి 900 రూపాయలకి ఇవ్వచ్చు, లేకపోతే 830 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక నవనీతి కూడా సేమ్ ఇదే రేట్ అండి. నవనీతి కానీ ఆద్య కానీ రెండు కూడా సేమ్ ఒకటే రేటు 850 రూపాయలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సిరి కూడా మీరు ఎక్కడ చూసినా కూడా ఎంఆర్పి 901 రూపాయి ఉంది కదా, ఈ 901 రూపాయి దాటకుండానే మనకు బిల్తో సహా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే నేను కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా మీకు సిరి కూడా సేమ్ ఇదేనండి, 830 నుంచి 860 ఈ మధ్యలోనే మాత్రమే అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ నా నెంబర్ మాత్రం ఫోన్ చేయండి. మెయిన్గానైతే ఆద్య కానీ నూజివీడు కానీ ఒక మంచి విత్తనం. మా ఏరియాకైతే చాలా వరకు రైతులు పెట్టిన ప్రతి ఒక్క రైతు కూడా అధిక దిగుబడి సాధించిన రైతులు ఉన్నారు. కాబట్టి నమ్మకంగా మీకు ఈ వీడియో నేను చెప్తున్నాను. సిరి కూడా సేమ్ అదేవిధంగా తోట అడుగులో పెట్టుకోవడం జరిగింది మా ఏరియా కొంతమంది వాళ్ళకు కూడా దిగుబడి పరంగా కూడా బాగానే ఉంది. కాబట్టి మీకు ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. కావాలనుకుంటే మాత్రం మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి.